2వ డివిజన్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా గౌరవనీయులు ఎంపీ కేశినేని నాని గారి అమ్మాయి హేమ గారు, అట్లాగే దేవినేని అవినాష్ గారి సతీమణి సుధీర గారితో కలిసి ఈ ధనేకుల వారి వీధి మరియు యార్లగడ్డ అప్పారావు వీధి, కాకతీయ బజార్లో పర్యటించడం జరిగింది. మరి ఈ ఏరియాలో ఉన్న రోడ్లన్నీ కూడా 24 రోడ్లు ఈ డివిజన్లో ఇప్పటివరకు వేసింది. ఒకటే ప్రశ్న మేము సూటిగా అడగదలుచుకున్నాం. మీరు గత 5 సంవత్సరాలు మీరే ఉన్నారు, అంతకుముందు 5 సంవత్సరాలు మీ కార్పొరేటరే ఉన్నాడు, 10 సంవత్సరాలు మీరు పరిపాలించారు. ఈ 10 సంవత్సరాల పరిపాలనలో మీరు రోడ్లు వేసుంటే కనుక 24 రోడ్లు ఇక్కడ వేయించాల్సిన అవసరం వచ్చేదో చెప్పండి. మీరు కేవలం ఈ ఏరియా మొత్తాన్ని మీ ఓట్ బ్యాంక్గా చూసుకుంటూ వాళ్ళకి రోడ్లు వేసినా పర్లేదు, వాళ్ళకి ఏం అయిపోయినా పర్లేదు, వాళ్ళు చచ్చినట్టు మన గుర్తుకు వేస్తారులే అనే ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేశారు. ఈ నిర్లక్ష్యం చేసిన ప్రాంతంలో మరి అవినాష్ గారు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఇంటికి గడపడకు తిరిగి వాళ్ళ బాధలు విని మా రోడ్లు బాగోలేదు ఇట్లా ఉందంటే ఆయన మరి అయ్యప్పనగర్ మెయిన్ రోడ్డు కానీ, నెహ్రూ రోడ్డు కానీ, కరివేపాకు తోట రోడ్లు కానీ, ఎన్ని రోడ్లు 24 నుంచి 26 రోడ్లు లెక్కలేనంత అభివృద్ధి ఈ డివిజన్లో చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా అందరూ గుర్తించండి, ఎవరైతే ఇంట్లో కూర్చుని రాజకీయాలు చేసి మంచితనంగా నటిస్తూ మంచివాడిని మంచివాడిని అనుకుంటే సరిపోదు. మంచితనంతో పాటు రాజకీయ నాయకుడికి సమర్థత కూడా ఉండాలి. మంచితనము సమర్థత కలిగిన నాయకులు వీళ్ళిద్దరూ, దేవినేని అవినాష్ గారు, ఎంపీ గారు కేశినేని నాని గారు. కాబట్టి ఈసారి ఎన్నికల్లో అందరూ కూడా వాళ్ళిద్దరికీ ఓట్లేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మాకు ఈ ప్రచారంలో అర్థమైపోతుంది. వాళ్ళ గెలుపు అనేది కేవలం నల్లేరు మీద నడకలాంటిదే, అందులో ఎటువంటి డౌటు లేదు, సందేహం లేదు. ఎమ్మెల్యేగా అవినాష్ గారు, ఎంపీగా నాని గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. Thank you.